నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. నాసా అంతరిక్ష ప్రయోగాల్లో చాలా గుర్తింపు పొందిన సంస్థ. ప్రపంచంలోనే మరే దేశం కూడా నాసాతో పోటీ పడలేదు. అంతలా అంతరిక్ష ప్రయోగాలు చేసి కీర్తి గడించింది. కానీ ప్రస్తుతం ఒక యాత్ర నాసా పాలిట శాపంలా మారింది. జూన్ 4న చేపట్టిన మిషన్ ఇప్పుడు పెద్ద పెద్ద తలనొప్పిగా మారింది. భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్తో పాటు అమెరికా వ్యోమగామి బుచ్ విల్మోర్లు ISSలో చిక్కుకుపోయారు. వీరు 9 రోజుల్లో భూమి మీదకి తిరిగి రావాల్సి ఉండగా 50 రోజులు గడిచినా తిరిగి రాకపోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. అసలు వీరు ప్రయాణించిన క్యాప్సూల్కు ఏం జరిగింది? సునీతా విలియమ్స్ అంతరిక్షంలో ఎక్కువ రోజులు ఉంటే ఏం జరుగుతుంది? వీరిని తిరిగి తీసుకురావడానికి నాసా ఎలాంటి ప్రయత్నాలు చేస్తోంది? ఇప్పుడు చూద్దాం.
అల్లంత దూరాన ఉన్న అంతరిక్షం అంటే అందరికీ అపురూపమే. అసలు అక్కడేముంది? సౌర వ్యవస్థ ఎలా ఉంటుంది? ఈ విశ్వంలో మరో భూమి ఉందా లాంటి అంశాలతో పాటు ఇంకా చాలా విషయాల గురించి మనందరికీ ఆసక్తి ఎక్కువే. అందుకే శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు విశ్వంపై పరిశోధనలు చేపడుతూనే ఉన్నారు. దీనికి ఒక ప్రయోగ వేదిక అనేది కావాలి. భూమి మీద కాదు, అది అంతరిక్షంలో ఉండాలి. అందుకే America, Russia, European Space Agency, Japan, Canada ఈ ఐదుగురు కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని 1998లో నిర్మించారు. 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఎంతో మంది వ్యోమగాములు పలు దఫాలుగా ఈ అంతరిక్ష కేంద్రానికి వెళ్లి వస్తున్నారు. విశ్వంపై అనేక ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. ఇందులో అమెరికా గురించి ప్రధానంగా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ISS కు వెళ్లిన వారిలో అమెరికా దేశానికి చెందిన వారే ఎక్కువగా ఉన్నారు. నిర్వహణలో భాగంగా కూడా అమెరికా వ్యోమగాములే అధికంగా వెళ్లి వచ్చారు. ప్రస్తుతం భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్ తో పాటు మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు జూన్ 5న బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌక ద్వారా ISS చేరుకున్నారు. 58 ఏళ్ల సునీతా విలియమ్స్ కు ఇది మూడవ అంతరిక్ష యాత్ర కావడం విశేషం. గతంలో 2006, 2012లో కూడా సునీత ISS కు వెళ్లారు. మొత్తం 50 గంటల 40 నిమిషాల పాటు స్పేస్ వాక్ నిర్వహించారు. అయితే వీరు జూన్ 14న తిరిగి భూమి మీదకు రావాలి. కానీ 50 రోజులు గడిచినా ఇప్పటి వరకు వీరు రాలేదు. ఇప్పుడు ఇదే అందరిలో అనేక సందేహాలను రేకెత్తిస్తోంది.
నాసా అంతరిక్ష ప్రయోగాల కోసం స్పేస్ క్రాఫ్ట్లు నిర్మించే బోయింగ్ సంస్థతో ఒప్పందం చేసుకుంది. అందులో భాగంగానే బోయింగ్ సంస్థ తయారు చేసిన స్టార్ లైనర్ ద్వారా సునీత, విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. అయితే ఈ వ్యోమ నౌకకు ఇదే తొలి మానవ సహిత యాత్ర. ప్రయోగం సమయంలోనూ ఎన్నో రకాల సాంకేతిక సమస్యలు తలెత్తాయి. హీలియం లీకేజీ కారణంగా గైడెన్స్ కంట్రోల్ థ్రస్టర్లలో ఇబ్బందులు ఎదురై వీరి అంతరిక్ష యాత్ర పలుమార్లు వాయిదా పడింది. చివరకు జూన్ 5న ప్రయోగం విజయవంతంగా జరిగింది. అయితే అంతరిక్షంలోకి వెళ్లిన తర్వాత కూడా ఈ క్యాప్సూల్ ISS ను చేరుకోవడానికి కొంచెం సమయం తీసుకుంది. చివరకు ఎలాగోలా చేరుకుంది. కానీ తిరిగి రావడానికి మాత్రం చాలా ఇబ్బందులు పడుతోంది. మొదట తలెత్తిన సమస్య మళ్లీ అంతరిక్ష కేంద్రం వద్ద కూడా ఏర్పడినట్టు తెలుస్తోంది. స్పేస్ క్రాఫ్ట్ లో హీలియం గ్యాస్ లీక్ అయిందని ప్రాథమిక సమాచారం. అలాగే కంట్రోల్ థ్రస్టర్లలో మరోసారి సమస్య ఏర్పడినట్టు తెలుస్తోంది. మొత్తం ఈ స్పేస్ క్రాఫ్ట్ లో 28 థ్రస్టర్స్ ఉన్నాయి. ఇందులో 14 కంటే ఎక్కువ థ్రస్టర్స్ లోనే సాంకేతిక సమస్యలు తలెత్తినట్టు నిపుణులు చెబుతున్నారు. వీరు సురక్షితంగా భూమికి తిరిగి రావాలంటే 14 థ్రస్టర్స్ సవ్యంగా పనిచేయాలి. లేదంటే సేఫ్ ల్యాండింగ్ అనేది జరగదు. ఏదైనా ప్రమాదం జరిగితే వ్యోమగాముల ప్రాణాలకే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఈ సమస్యను అధిగమించడానికి ప్రస్తుతం నాసా, బోయింగ్ విశ్వ ప్రయత్నాలే చేస్తున్నాయి. ఇక ఈ స్పేస్ క్రాఫ్ట్ లో అతిపెద్ద బ్యాటరీ ఉంది. దీని సామర్థ్యం 90 రోజులు. అప్పటి వరకు స్టార్ లైనర్ పనిచేస్తుంది. కానీ జూన్ 5న వ్యోమగాములు ISS కు వెళ్లారు. ఇప్పటికే నెలన్నర రోజులు దాటిపోయింది. ఇంకా 40 రోజులే మిగిలింది. ఈ లోపు వీరిని తీసుకురాకుంటే అందులో బ్యాటరీ పూర్తిగా అయిపోయి ఆ క్యాప్సూల్ పనిచేయదు. అప్పుడేం చేసినా ప్రయోజనం ఉండదని నిపుణులంటున్నారు.
బోయింగ్ స్టార్ లైనర్ని పంపిస్తుంది. మనము ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ని ఒక బస్ స్టాండ్ లాగా ఊహిద్దాం. ఆ బస్ స్టాండ్ అనేది ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అయితే బస్సులు వెళ్ళి వచ్చేస్తూ ఉంటాయి. అలా వెళ్ళి ఒక బస్సే బోయింగ్ వాళ్ళు తయారు చేసినట్టు స్టార్ లైనర్. ఈ స్టార్ లైనర్ వెళ్ళి అక్కడ దిగి మళ్ళీ వెనక్కి వచ్చే పని అయితే ఆ తర్వాత బోయింగ్ కమర్షియల్గా దాన్ని వాడుకొని రకరకాల వ్యక్తుల్ని పైకి పంపించే అవకాశం ఉంటుంది. ఇది దాని ప్రోగ్రామ్. దానికి పైలట్స్గా వెళ్ళిన వాళ్ళే సునీత విలియమ్స్, విల్మోర్. బాగానే ఉంది. ఇది వెళ్ళటం బాగానే వెళ్ళింది. అక్కడ డాక్ అయింది, అంటే దిగింది. మళ్ళీ వెనక్కి రావాలి. వెనక్కి రావాల్సి వచ్చినప్పుడు అక్కడ కొన్ని సమస్యలు తలెత్తినాయి. అందులో ఒక 28 థ్రస్టర్స్ ఉంటాయి. ఆ 28 థ్రస్టర్స్లో ఒక 5 థ్రస్టర్స్లో ప్రాబ్లం డెవలప్ అయింది. రెండవది హీలియం లీకేజ్ కనపడుతుంది. కనుక ఆ సమస్యలతో కనుక కింద దిగితే ప్రమాదం. ఎందుకు ప్రమాదం అంటే కిందకు వచ్చేటప్పుడు భూమి చుట్టూ వాతావరణం ఉంటుంది, గాలి. ఈ వాతావరణం నిరంతరం భూమితో పాటు తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే అది ఆ యొక్క స్టార్ లైనర్ ఈ వాతావరణంలో ప్రవేశించిందో ఈ లీకేజీలు ఉండడం వల్ల ఆ థ్రస్టర్ సరిగ్గా లేకపోవడం వల్ల దాని యొక్క కంట్రోల్ సిస్టమ్ కనుక కరెక్ట్గా అనుకున్న పాత్ర దిక్కపోతూ ఉంటే ఫ్రిక్షన్ డెవలప్ అయిపోయి అది కాస్త పేలిపోయే ప్రమాదం ఉంది. దీన్ని గుర్తించారు కాబట్టి అక్కడి నుంచి తీసుకురావడానికి సందేహిస్తున్నారు. సమాధానం ఏమిటి, సొల్యూషన్ ఏమిటి అంటే ఆ స్టార్ లైనర్ని బాగు చేయటం. ఆ ప్రయత్నం జరుగుతున్నప్పుడు త్వరపడి వాళ్ళకి ఎందుకు తీసుకురావడానికి ఎవరు సాహసించరు. నాసా అనుకోదు, బోయింగ్ అనుకోదు, ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ కనుక అవ్వలేదనుకోండి, అప్పుడేం చేయొచ్చు అని అంటే మళ్ళీ వేరే ఎలాన్ మస్క్ ఒక స్పేస్ ఎక్స్ తోటో రష్యన్ సోయిజ్ తోనో ఒప్పందం పెట్టుకుని ఈ సోయిజ్ స్పేస్ ఎక్స్ పైకి వెళ్ళి వాళ్ళని తిరిగి తీసుకురావాల్సి ఉంటుంది.
అనుకున్నట్టు ఈ క్యాప్సూల్ తిరిగి పనిచేయకపోతే ఎలా అనే సందేహం ఇప్పుడు అందరిలోనూ వ్యక్తమవుతోంది. అయితే ఈ మిషన్ కోసం చాలా డబ్బులను ఖర్చు చేశారు. ఇప్పటికే $4.5 బిలియన్ ఖర్చు చేయగా ఇక క్యాప్సూల్ను కోల్పోతే $1.5 బిలియన్ బోయింగ్ నష్టపోవాల్సిందే. పోనీ వారిని తిరిగి తీసుకురావడానికి మరో క్యాప్సూల్ని ప్రయోగించడం అంటే మరో $4.5 బిలియన్ ఖర్చు చేయాల్సిందే. అయితే ఇది చాలా వ్యయంతో కూడుకున్న పని. దీంతో బోయింగ్ ఇంజనీర్లు రేయింబవళ్లు స్టార్ లైనర్లో తలెత్తిన సమస్యపై పనిచేస్తూనే ఉన్నట్టు కంపెనీ మేనేజర్ చెబుతున్నారు. కానీ సునీతా విలియమ్స్ కు ప్రస్తుతం 58 ఏళ్లు. ఎక్కువ రోజులు ISSలో ఉంటే ఎముకలపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అదెలా అంటే మనం భూమిపై ఉన్నాం, మనకు మంచి ఎండ, గాలి, సమయానికి మంచి ఆహారం అందుతుంది. కాబట్టి మన ఎముకలు చాలా పటుత్వంతో గట్టిగా ఉంటాయి. కానీ స్పేస్లో అలా ఉండదు. అక్కడ గురుత్వాకర్షణ శక్తి ఉండదు. ముఖ్యంగా ఎండ అనేది అసలే ఉండదు. దీంతో ఎముకలకు కావాల్సిన డి విటమిన్ లాంటివి అందే అవకాశం లేదు. కేవలం వారికి చిన్న వ్యాయామాలు, మందులు లాంటివే దిక్కు. కానీ అందరి శరీరాలు ఒకే విధంగా ఉండవు. అందుకే అంతరిక్ష యాత్ర చేసి వచ్చిన తర్వాత తీవ్ర ఇబ్బందులు పడుతుంటారు. కానీ సునీతా విలియమ్స్ అక్కడే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఇప్పుడు ఇదే సందేహాలను నిపుణులు కూడా వ్యక్తం చేస్తున్నారు.
యూజువల్గా మనకు ఎన్నో హెల్త్ హజార్డ్స్ ఈ స్పేస్లో ఉంటుంది. ఇప్పుడు సునీతా విలియమ్స్ సఫర్ అయ్యే బోన్ డెన్సిటీ డిప్లీషన్ ఏదైతుందో అది ప్రతిరోజు 1 to 2% లెవెల్లో ఈ బోన్ డెన్సిటీ అనేది తగ్గుద్ది. దానికి ముఖ్య కారణం సన్ ఎక్స్పోజర్ లేక విటమిన్ డి ప్రొడ్యూస్ కాకపోవడం, కాల్షియం డెఫిషియన్సీ, అలాగే మినరల్స్ మెగ్నీషియం, జింక్, ఇతరత్ర ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ వలన కూడా తనకి బోన్ డెన్సిటీ అనేది తగ్గడం, తద్వారా బాడీ పెయిన్స్, హెయిర్ లాస్, అలాగే సర్టెన్ ఒళ్ళంతా నొప్పులు రావడం, ఇలాంటి సమస్యలు ఉంటాయి. అలాగే మనం స్పేస్లో హెడ్ టు టో చూసుకుంటే బ్రెయిన్ ఇష్యూస్ కూడా డెవలప్ అయితే బ్రెయిన్ ఇష్యూస్ వలన తనకి confusion, disorientation, hand to brain orientation తగ్గడం, హెడేక్ రావడం లాంటి ఇష్యూస్ కూడా వస్తాయి. అంతేకాకుండా ఐ విజన్లో కూడా కొంత డిఫెక్ట్ ఏర్పడే ప్రాబ్లం ఉంటుంది.
సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఎప్పటికప్పుడు తమ మిషన్ కు సంబంధించిన పనులు చేస్తూనే ఉన్నారు. జూలై 10, 2024న వారు మీడియాను ఉద్దేశించి కూడా మాట్లాడారు. తిరిగి రావడానికి జరుగుతున్న పనుల గురించి వివరించారు. మేము ఇదే స్పేస్ క్రాఫ్ట్ లో భూమి మీదకు తిరిగొస్తామని ధీమా వ్యక్తం చేయడం విశేషం. అలాగే ISS లో ఉండే సిబ్బంది వీరికి తోడుగా ఉన్నారు. వీరికి పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. అంతేగాక వీరికి కావాల్సిన ఆహారం లాంటివి అన్ని సదుపాయాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
అటు గత కొన్ని సంవత్సరాలుగా బోయింగ్ స్టార్ లైనర్ అనేక సమస్యలు ఎదుర్కొంటోంది. ముఖ్యంగా రక్షణ టేప్, బ్యాటరీ సమస్యలు, పారాచూట్ వ్యవస్థలో వైఫల్యాలు ఇందులో ప్రధానంగా ఉన్నాయి. ఈ సమస్యల వల్ల బోయింగ్కు దాదాపు $1.5 బిలియన్ ఆదాయం నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని అంచనా. ప్రస్తుత ప్రయోగంతో అంతరిక్ష యాత్రలపై నీలి నీడలు కమ్ముకుంటాయా అనే సందేహం వ్యక్తమవుతోంది. ఎందుకంటే భారత్ కూడా రాబోయే రోజుల్లో మానవ సహిత యాత్రను చేపట్టబోతోంది. దీనికి సంబంధించి వ్యోమగాముల ఎంపిక కూడా పూర్తయింది. ఈ సమయంలో ఇలాంటి వార్త కొంచెం ఇబ్బందికర పరిణామమే అయినప్పటికీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకపోవచ్చని నిపుణులు భావిస్తున్నారు. అంతలా ప్రమాదకర పరిస్థితులు తలెత్తితే వీరిని తీసుకురావడానికి స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ సాయం తీసుకునే అవకాశం ఉంది. దీనిపై మస్క్ కూడా సానుకూలంగా స్పందించారు. గత మార్చిలోనే స్పేస్ ఎక్స్ వ్యోమనౌక అంతరిక్ష కేంద్రానికి ఆస్ట్రోనట్లను తీసుకెళ్లింది. దీంతో ప్రస్తుతం సునీతా విలియమ్స్ ను తీసుకురావడం పెద్ద కష్టమైన పని కాదని నిపుణులు అంచనా వేస్తున్నారు. అటు ISS కు వెళ్లే క్రూ మిషన్ 9 ప్రయోగం వాయిదా పడింది. Space X dragon space craft ద్వారా వీరు వెళ్లనున్నారు.
ఈ థ్రస్టర్స్ ఇష్యూ కనుక అలానే ఉండి కనుక వీళ్ళు రిటర్న్లో ప్రయాణం కనుక చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అన్డాక్ కావడానికి, అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ విడిపోవడానికి, అదేవిధంగా భూమి దాకా ప్రయాణం చేయడం, మరి భూమి వాతావరణంలోకి ఎంటర్ అయిపోయి సేఫ్గా తిరిగే సమయంలో చాలా సమస్య వచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి మొత్తానికైతే ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఈ యొక్క స్టార్ లైనర్ అది రిపేర్ చేసుకోవడానికి అయితే ఆస్కారం ఏమాత్రం కనబడతలేదు. కాబట్టి ఆల్టర్నేటివ్గా ఇంకేదన్నా వెహికల్ని పంపించి వారిని సేఫ్గా తీసుకురావాలనే ఒక ఆలోచనలు చేస్తున్నట్టుగా కొన్ని మనకి వార్తలు వస్తా ఉన్నాయని చెప్పుకోవచ్చు.
అంతరిక్ష ప్రయోగాల్లో స్టార్ లైనర్ అధ్యాయం ఒక కొత్త పాఠమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అటు ప్రపంచ ప్రఖ్యాత సంస్థ బోయింగ్ కు స్టార్ లైనర్ చాలా నష్టమే మిగిల్చింది. ఆ కంపెనీ ఇప్పటికే తీవ్ర ఆర్థిక నష్టాల్లో ఉండగా ప్రస్తుతం ఇది ISS వద్ద చిక్కుకుపోవడం అనేది తీవ్ర కలవరానికి గురిచేస్తోంది. ఏదేమైనా స్టార్ లైనర్ ద్వారా వ్యోమగాములను సురక్షితంగా తీసుకురావడానికి ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి వారు సురక్షితంగా రావాలని కోరుకుందాం.